Hi friends, welcome to my channel. ఈరోజు మన హెయిర్ అనేది మంచిగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి వచ్చేసి సెవెన్ డేస్లోనే హెయిర్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందండి. సో దానికోసము నేను ఇక్కడ ఏం యూజ్ చేశానో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూసేద్దాం. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మన వంటింట్లో డైలీ యూజ్ చేసే వస్తువే అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బౌల్ అయితే కరివేపాకు అయితే తీసుకున్నాను. ఈ దీనికి ఈ రెమెడీ కోసం కావాల్సిన వచ్చేసి, అలాగే ఒక కప్ వచ్చేసి వాటరు, ఒక మిక్సీ జార్, ఒక స్ట్రైనర్, అలాగే ఒక స్ప్రే బాటిల్ అనమాట. సో ఇప్పుడు ఈ కరివేపాకును వచ్చేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. సో దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు గ్లా వాటర్ అయితే వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఎక్కడైనా పలుకులుగా ఉంటుంది కదా, మనకు హెయిర్కు అప్లై చేసుకున్నప్పుడు హెడ్ బాత్ చేసినప్పుడు అలానే ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటే మనకు ఎక్కడా కూడా ఆ పలుకులు అనేది లేకుండా చక్కగా అనేది జ్యూస్ అనేది వచ్చేస్తుందండి. సో ఈ విధంగా అంతా కూడా ఫిల్టర్ అయితే చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా ఫిల్టర్ చేసేసుకుంటే మనకు ఎక్కడ అనేది ఆ పలుకులు అనేది లే లేకుండా ఉంటాయన్నమాట. సో మనము హెడ్ బాత్ చేసిన తర్వాత మన హెయిర్లో ఎక్కడా కూడా ఆ పలుకులు అనేవి లేకుండా ఉంటాయన్నమాట చక్కగా. సో ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటే మనకు ఇంకా ఉన్న జ్యూస్ కూడా మనకు ఇందులో వచ్చేస్తుందండి. సో చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా వచ్చేసిందో. కరివేపాకుతో మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు మనం రోజు వంటలో ఉపయోగిస్తాం కదా, అలాగే మనకు వెంట్రుకలు ఆరోగ్యంలో కూడా ఇది కరివేపాకు అనేది ముఖ్య పాత్ర అనేది వహిస్తుందండి. సో కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్ అంశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇది మన ఎండిపోయిన నెత్తి మీద తేమను చేస్తుందన్నమాట, అంటే మాయిశ్చరైజింగ్ చేస్తుందండి. ఇది డెడ్ హెయిర్ ఫాలికల్స్ను కూడా తీసివేస్తుంది. అంతేకాకుండా కరివేపాకులో బీటా కెరాటిన్ మరియు ప్రోటీన్ అంశాలు కూడా పొంది ఉంటుందండి. ఈ బీటా కెరాటిన్ మరియు ప్రోటీన్ అంశాలు అనేది మన ఎంట్రుకలను కావాల్సిన ముఖ్యమైనవండి. మన వెంట్రుకలు పెరగడానికి వచ్చేసి కావాల్సిన ముఖ్యమైన ప్రోటీన్స్ అండి. సో ఇవి వెంట్రుకలు ఊడిపోయిన పోయిన చోట మరియు వెంట్రుకలను పలచబడిన చోట తగ్గిస్తుందండి. సో ఇప్పుడు ఇందులో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనకు ఎక్కడైనా డాండ్రఫ్ ఉంటే కనుక డాండ్రఫ్ కూడా తగ్గిపోతుందండి. సో అదేవిధంగా క్యాస్ట్రాల్ ఆయిల్ అండి. సో క్యాస్ట్రాల్ ఆయిల్ వచ్చేసి ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొబ్బరి నూనె అయినా వాడవచ్చు, లేదా ఆల్మండ్ ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోవచ్చండి. సో క్యాస్ట్రాల్ ఆయిల్ అయితే మనకు మంచిగా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా క్యాస్ట్రాల్ ఆయిల్ ఉంటే కనుక క్యాస్ట్రాల్ ఆయిల్నే యూజ్ చేసుకోండి, లేదంటే కనుక మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కరివేపాకులో అమైనో యాసిడ్స్ కూడా ఉంటాయండి. ఇది మన వెంట్రుకలను రూట్స్ నుండి బాగా బలపరుస్తుందండి. కరివేపాకు అనేది మనకి వెంట్రుకలు పెరగడానికి చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుందండి. సో దీన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏ విధంగా యూజ్ చేయాలో చూసేద్దాం. సో ఈ విధంగా చక్కగా కలియపెట్టుకొని ఈ విధంగా కాటన్ తీసుకొని కాటన్లో కూడా మనం ముంచేసి డిప్ చేసేసుకొని మనకు స్కాలప్ అంతా కూడా చక్కగా పాయలు పాయలుగా తీసేసుకొని పెట్టుకోవచ్చండి. సో లేదంటే మీ దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్ కనుక ఉన్నట్లయితే ఇలాంటి స్ప్రే బాటిల్లో వేసేసుకొని చక్కగా స్ప్రే చేసేసుకుంటే సరిపోతుందండి. హెడ్ అంతా కూడా మనకు తలకంతా బాగా పట్టేట్టు చక్కగా అనేది మనము స్ప్రే చేసేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఏది అవైలబుల్గా అంటే అదైతే యూజ్ చేసేసుకోండి. సో మంచిగా యూజ్ అవుతుందండి. సెవెన్ డేస్లోనే మనము హెయిర్ గ్రోత్ అనేది మంచిగా చూస్తామండి. సో ఇదండి వాటి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.